పరిపాలన లోపల చేసిన అప్పులు అదే ముఖ్యమంత్రి గారు వారి పీరియడ్ కాలం లోపలనే చెల్లించే విధంగా కొత్త చట్టం తీసుకొస్తామని చెప్పి ఒక ప్రకటన చేయడం జరిగింది. దానికి ప్రజలంతా హర్షిస్తారు. అదేవిధంగా ప్రజల మీద భారం పడకుండా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు ఒక్కొక్క మనిషి మీద లక్షకు పైగా అప్పు చేసి ప్రజలను వేధిస్తుంది. కాబట్టి ఈ వేధింపులకు, ఈ అప్పులకు అడ్డుకట్ట వేయడానికి గొప్ప అవకాశము ఈ చట్టం గిట్ట ఒకవేళ అమలైనట్టుంటే, ప్రవేశపెట్టి అమలు చేసినట్టుంటే ప్రతి రాష్ట్రం లోపల పేద పేద ప్రజలపైన ఇలాంటి భారం పడకుండా అరికట్టడానికి ఈ చట్టం చాలా సహాయపడుతుంది.
Three zero eight seven three eight three eight two three zero eight seven
కాబట్టి ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్క సభ్యుడు కానీ, ప్రతి ఒక్క voter కానీ, ప్రతి ఒక్క మానవుడు ఎవరైనా కానీ భారతదేశం మొత్తంలో దీనికి సపోర్ట్ చేసి దీన్ని ఢిల్లీ వరకు కేంద్ర ప్రభుత్వం వారు చేస్తున్న ఒక చట్టాన్ని అమలు చేయడానికి అందరూ తీసుకుపోవాలని చెప్పి ప్రతి ఒక్కరు దీన్ని ఆహ్వానించి దీనికి.
three eight ఇంకోటా zero five zero seven five three.